ఎవరికి ఇల్లు కావాలన్నా ఇల్లు ఇచ్చేస్తామని, రేషన్ కార్డు దరఖాస్తు పెట్టుకుంటే చేతిలో రేషన్ కార్డులు పెడతామని, కూలీలకు డబ్బులు ఇస్తామని చాలా గొప్పగా ప్రచారం చేసే ప్రయత్నం చేశారు. గ్రామ సభలు కూడా పెట్టుకున్నారు. ఈ జరుగుతున్నటువంటి చర్చనంతా కూడా పక్కదారి పట్టియాల. ఎక్కడ ప్రజలు తిరగబడతారో, ఇచ్చినటువంటి హామీల మీద సంవత్సరం పూర్తి అయిపోయింది కదా, ప్రజలు తిరగబడతారన్నటువంటి ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీ ఈ పద్మ అవార్డుల మీద మనం ఏదో ఒక రచ్చ చేయాల. దానిలో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నటువంటి తీరు. గతంలో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు గాంధీ కుటుంబానికి, సోనియా గాంధీ గారి కుటుంబానికి ఎవరైతే లాయల్ గా ఉంటారో వాళ్ళ సిఫారసు మేరకే అనుకున్నటువంటి వాళ్ళ మనుషులకే గతంలో పద్మ అవార్డులు అనేవి ఉంటుండే. కానీ 2014లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ పద్మ అవార్డులు దేశంలో చాలా మంది చేస్తున్నటువంటి సేవలకు, వాళ్ళ త్యాగాలకు గుర్తింపునిచ్చి సరైన రీతిలో ఎంపిక జరగాలని ఒక పారదర్శకతతో కూడినటువంటి కమిటీ ఏర్పాటయ్యింది. హైదరాబాద్ కానీ ఢిల్లీ ముఖం చూడనటువంటి ఎందరో మంది పేదలకు ఈ సమాజంలో చేస్తున్నటువంటి సేవలను గుర్తించి పద్మ అవార్డులు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఈరోజు పద్మ అవార్డులు ఇచ్చి భారత ప్రభుత్వం గొప్పగా గౌరవించింది. దానికి ఉదాహరణ మా ఆదిలాబాద్ జిల్లాలో గుసాడి కనకరాజు గారు. ఢిల్లీ ఏ రోజు కూడా చూడలేదు. వాళ్ళు ఏదో నాకు పద్మ అవార్డు కావాలని వారు అడగలేదు. ఒక యువకుడు గుసాడి కనకరాజు గారి సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వానికి ఒక ఉత్తరం రాస్తే కనకరాజు గారిని గుర్తించి పద్మ అవార్డు ఇచ్చింది భారత ప్రభుత్వం. ఈరోజు రాజకీయాల ప్రమేయం ఉండదు, దానికి ఒక సిస్టమేటిక్ ఒక కమిటీ ఉంటది. ఆ రకంగా జరుగుతున్నటువంటి ఒక విషయాన్ని రాజకీయంగా ఏదో చర్చ చేయాలా, రచ్చ చేయాలా, దాని ద్వారా ఏదన్నా కొంత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతను పక్కదారి పట్టించాలన్న ఆలోచనతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వనజీవి రామయ్య, మొగిలయ్య గారు, విఠలాచార్య గారు, ఎక్కా యాదగిరి గారు, గుసాడి కనకరాజు గారు, కొలకూరి ఇసాక్ గారు, చిందు యక్షగానం గడ్డం సమ్మయ్య గారు, కెతావత్ సోమ్లాల్ గారు, దాసరి కొండప్ప గారు. వీరెవరో రాజకీయ పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులు కాదు. సామాన్యమైనటువంటి వ్యక్తులను అనేక రకాలుగా ఉన్నటువంటి సమాచారం ద్వారా ఇటువంటి గొప్ప వ్యక్తులను పద్మ అవార్డు ద్వారా భారత ప్రభుత్వం సన్మానించింది. పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్ ఎక్కడ కూడా లేదు. కానీ దాన్ని రాజకీయం చేయాలనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నది. సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒక విషయం చెప్పదలుచుకున్నాం. ఈ రాష్ట్రంలో ఈ ప్రజలు మీకు అధికారం ఇచ్చింది కేవలం కాంట్రవర్సీ రాజకీయాలు చేయడానికి కాదు. మీరు అమలు చేస్తానన్నటువంటి హామీల సంగతి ముందు చూడండి.